రక్తదానం చేసే ప్రతి ఒక్కరూ మరో ప్రాణాన్ని నిలబెట్టినట్లని అఖిల భారతీయ యాదవ మహాసభ రాష్ట్ర యువత అధ్యక్షుడు శంకర్ యాదవ్ పేర్కొన్నారు. మంగళవారం శంకర్ యాదవ్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఆయన కార్యాలయంలో శంకర్ యాదవ్ యూత్ దాదాపు వంద మంది రక్తదానం చేశారు. జనవరి ఒకటిన శంకర్ యాదవ్ బర్త్డే ఉండటంతో బుధవారం రుయా ఆసుపత్రి ముందు పేదలకు అన్నదానం చేయనున్నామని శంకర్ యాదవ్ ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ రక్తదాన కార్యక్రమంలో శ్రీకాంత్, అవినాష్, సాయి, సీను, చైతన్య, నితీష్ తదితరులు పాల్గొనగా రుయా ఆసుపత్రి సిబ్బంది medical officer Haritha, staff nurse Manjula, lab technician Raghuram Chowdary తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారీగా రక్తదానం చేయడం ఎందుకంటే మనకు తెలిసినట్టు ఎక్కడెక్కడో యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. చాలామంది ఇక్కడికి వచ్చి రక్తం కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఇబ్బంది గురించి మేము ఆలోచించి యువత ఒక పుట్టినరోజు సందర్భంగా, నా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఒక మెరుగైన ఆలోచన తీసుకోవాలని చెప్పి మేమందరం నిర్ణయించుకొని సుమారు వంద మంది వరకు విద్యార్థులందరూ వచ్చి రక్తదానంలో పాల్గొని ఈ ప ఈ రక్తదానము పది మందికి ఇట్లా ప్రతి ఒక్కరికి తెలిసి వాళ్ళు పది మందికి చెప్పి రక్తదానము అనేది ఒక ప్రాణదానం అని తెలిసేలాగా చేయాలనేసి ముఖ్య ఉద్దేశంతో ఈ జనవరి ఒకటిని నిర్ణయించుకున్నాము. అది నా పుట్టినరోజు సందర్భంగా ఇది తెలియజేస్తున్నాము.